సమస్యల పరిష్కారం కోరుతూ ప్రకృతి వ్యవసాయం విభాగంలో పనిచేస్తున్న ఉద్యోగులు ఆందోళన చేపట్టారు. ఈ మేరకు సోమవారం నగరంలో ప్రదర్శన జరిపి కలెక్టర్ గ్రీవెన్స్ వద్ద ధర్నా నిర్వహించి నిరసన వ్యక్తం చేశారు. గత 16 నెలల నుంచి పెండింగ్ లో ఉన్న వేతనాలు తక్షణమే విడుదల చేయాలని సిఐటియు నాయకులు ప్రసాద్, నేతాజీ డిమాండ్ చేశారు. కాలయాపన చేయకుండా తక్షణమే నిధులు మంజూరు చేయాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. లేని పక్షంలో ఆందోళన కొనసాగిస్తామని వారు స్పష్టం చేశారు.
వాయిదాలు మానండి, వాయిదాలు మానండి, వాయిదాలు మానండి.
ప్రకృతి వ్యవసాయ సిబ్బంది తమ 16 నెలల బకాయి జీతాలు చెల్లించాలని కోరుతూ ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా రోడ్డెక్కాల్సినటువంటి పరిస్థితిని ఆర్వైఎస్ఎస్ అధికారులు అట్లాగే రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఉమ్మడిగా కల్పించినాయి. వీళ్ళకి ఇచ్చేటువంటి జీతాలు అతి తక్కువ కాగా ఈ 16 నెలల నుంచి జీతాలు ఇవ్వకపోవటం అనేటువంటిది ఆ కుటుంబాలని వీధిన పడేస్తూ ఉన్నాయి. గత 6 నెలల నుంచి అనేక సార్లు రాష్ట్ర అధికారులు, జిల్లా అధికారులకి ఆ సిబ్బంది స్వచ్ఛందంగా వాళ్ళంతటి వాళ్ళు వెళ్ళి విజ్ఞాపన పత్రాలు అందించడం జరిగింది. అయినా ప్రభుత్వం నుంచి ఏ రకమైనటువంటి స్పందన లేనటువంటి నేపథ్యంలో ఈరోజు వీధుల్లోకి ఎక్కారు. ప్రభుత్వం వెంటనే స్పందించి బకాయి జీతాలన్నీ చెల్లించబోయేటువంటి పరిస్థితి అయితే కనుక మన గుంటూరులోనే ఉన్నటువంటి ఆర్వైఎస్ఎస్ రాష్ట్ర కార్యాలయాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఉండేటువంటి ఉద్యోగులు కలిసి ముట్టడి చేస్తారని చెప్పేసి అనేటువంటి ఈ సందర్భంగా తెలియజేస్తారు.